పల్లె పథాన జనసేన కార్యక్రమంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త తంబళ్లపల్లి రమాదేవి కంచికచెర్ల మండలంలోని వేములపల్లి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో జనసేన తెదేపా పార్టీలకు అండగా నిలవాలని, రాబోయే జనసేన తెదేపా ప్రభుత్వంలో మీ సమస్యల పరిష్కారానికి తప్పకుండా కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు వీర మహిళలు పాలు పంచుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎక్కడ చూసినా ఏమున్నది మంచి అన్నది ఎక్కడ కనపడడం లేదు, బాగు అన్నది ఎక్కడ అందనంత దూరంలోకి పారిపోయేలాంటి పురోగతి అన్నది లేకుండా అధోగతి పాలైంది. ఎక్కడ చూసినా ఇవే సమస్యలు. ఈరోజు ఇక్కడైతే ఇంకా చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అసలు వాటర్ ఫెసిలిటీ కానీ, అది కూడా వాటర్ మంచి ప్యూర్ అన్నది, ఆ ప్యూరిఫై వాటర్ అన్నది ఎక్కడ కనపడడం లేదు. అవి అంతా కూడా అడుక్కెళ్ళిపోయిన నీరంతా కూడా చాలా మురికిగా వస్తుంది. తాగడానికి అవే నీరు అని అంటున్నారు. అసలు ఆ వాటర్ తాగితే ఏమైపోతారు అందరూ కూడా, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇక్కడ కొంతమంది బాలింతలు కూడా చూసాను నేను ఇప్పుడు వెళ్ళి, వాళ్ళందరి ఆరోగ్య పరిస్థితి ఏమవుతుందా అన్న ఆవేదన నాకు మొదలైపోయింది. తర్వాత ఇక్కడ చూస్తే డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడ చూసినా ఇదే, ఎటువైపు నుండి చూసినా కూడా ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఎందుకు ఇంత దారుణంగా ఉందో అర్థం కావడం లేదు. వాళ్ళ మైండ్ లో వైసీపీ ప్రభుత్వంలో ఉండే డ్రైనేజీ అంతా తీసుకొచ్చి ఇక్కడ డ్రైనేజీలో పడేసినట్లున్నారు ఆ చెత్త చెదారం అనిపిస్తుంది నాకు. చాలా అధికారులు గురించి అయితే ఇంకా నేను ఏమన్నా అర్థం కావట్లేదు. నాకైతే అన్ని రంగాల్లోని అధికారుల పైన చాలా గౌరవం ఉండేది ఒకప్పుడు. ముందు ముందు వెనక ప్రభుత్వాలు కూడా ఎక్కడ కూడా ఇంత దారుణమైన పరిస్థితి ఏ ప్రభుత్వములో అయితే చూడలేదు. ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వంలో రోడ్లు అయితే ఏమి, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, పంట పొలాలకైతే కూడా, తర్వాత మనకి నేషనల్ హైవేస్ కానీ అన్నీ కూడా చాలా బాగుండేవి, మెయింటెనెన్స్ కానీ చక్కగా ఉండేవి. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా పరిస్థితి తాగునీరు, సాగునీరు, రోడ్ల దుస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది రోడ్ల.